కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిన్న న్యూఢిల్లీలో 1723 కోట్ల రూపాయల విలువైన వివిధ అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. సేవా పక్వాడాలో భాగంగా ఈ ప్రాజెక్టులను ప్రారంభించారు. ఈ సందర్భంగా త్యాగరాజ స్టేడియంలో జరిగిన సభలో ప్రసంగిస్తూ అమిత్ షా ఈ పథకాలు ఢిల్లీ ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటాయని అన్నారు. గత 11 ఏళ్లలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 60 కోట్ల మంది పేదలకు సౌకర్యాలు కల్పించారని, 25 కోట్ల మంది దారిద్ర్యరేఖకు పైకి ఎదగడానికి సహాయపడ్డారని అన్నారు. ప్రధానమంత్రి నాయకత్వంలో దేశం సురక్షితంగా ఉందని, ఆర్థిక వ్యవస్థ పటిష్టమైందని అమిత్ షా పేర్కొన్నారు.
11 साल में मोदी जी ने 60 करोड़ गरीबों को न केवल सुविधाएं दी, उसमें से 25 करोड़ गरीबों को गरीबी रेखा से बाहर लाने का काम, 25 करोड़ लोग गरीबी की रेखा के ऊपर उठा लेना और 60 करोड़ गरीबों के जीवन में प्राथमिक सुविधाएं देना बहुत बड़ा प्रयत्न है और बहुत बड़ा संकल्प भी है।